మరి తెలంగాణ ఉద్యమంలో తన ఆట పాటతో
కొంచెం డౌన్
లక్షలాది మంది ప్రజలను ఉర్రూతలూగించి
మైక్ కొంచెం డౌన్ పెట్టి.
మరి సామాజిక స్పృహతో పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి సహజ కవి andesri గారు మరి హఠాత్తుగా స్వర్గస్థులు కావడము నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు కవులు, కళాకారులు, మేధావులు, విద్యావంతులు అందరూ ఆశ్చర్యపోతా ఉన్నారు. వారు అనేక విషయాలలో ముక్కుసూటిగా మాట్లాడేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. వారు రాసినటువంటి అనేక పాటలు ప్రజల హృదయాలలో ఇంకా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా ఆ పాటలు ఎవరు మర్చిపోరు. మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడమ్మా అన్న పాట ఏ వ్యక్తినైనా కదిలించేటువంటి పాట అది. జై హో జయ తెలంగాణ, అది ఈరోజు మన తెలంగాణ గీతంగా కూడా మారింది. ఈ రకంగా అనేక పాటలు వారు రాశారు. తెలంగాణ ఉద్యమంలో వారితో కలిసి పనిచేసేటువంటి అవకాశము మాకందరికీ లభించింది. నేను చేపట్టినటువంటి పోరు యాత్రలో అనేక సభలలో నా యాత్రలో వారు స్వయంగా వచ్చి మరి ఆ సభలలో పాల్గొన్నారు. వారు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నదులపైన పరిశోధన చేసి ఒక పుస్తకం రాయాలనేటువంటి ఆలోచన వారు చేశారు. కలిసి పర్యటించేటువంటి అవకాశం నాకు వచ్చింది. అమెరికాలో ఉన్నటువంటి కొన్ని ప్రముఖ నదులపై అనేక రకాల మరి ఇన్ఫర్మేషన్ తీసుకొని మొదలుపెట్టారు. దురదృష్టం ఏంటంటే ఆ పుస్తకము ఆయన పరిశోధన ఈ మధ్యలోనే ఆగిపోయింది. వారు ఇటీవలనే గట్కేసర్లో ఇల్లు కూడా మరి కట్టుకోవాలని నిర్ణయం చేసి ప్రారంభించారు. అది ఇంకా పూర్తి కాలేదు. పూర్తి కాకముందే వారు ఈ రకంగా హఠాత్తుగా స్వర్గస్థులు కావడము నిజంగా అందరికీ బాధ కలుగుతున్నటువంటి విషయము. నరేంద్ర మోడీ గారంటే వారికి ఎనలేనటువంటి అభిమానము. వ్యక్తిగతంగా నాతో పాటు అనేక సార్లు మా ఇంటికి వచ్చి నాతో పాటు కూర్చొని మా పార్టీ విషయము, సమాజం విషయము అనేక సార్లు చర్చించినటువంటి గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు. మరి ముఖ్యంగా నాకు అనేక విషయాలలో ఎప్పటికప్పుడు ఫోన్ల ద్వారా వ్యక్తిగతంగా మా ఇంటికి వచ్చి మాట్లాడి అనేక సలహాలు ఇచ్చి, ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఈ రకంగా చేయాలి, మీరు వ్యక్తిగతంగా ఈ విషయాల్లో స్పందించాలని ఎప్పటికప్పుడు నాకు మరి సలహాలు ఇచ్చేటువంటి ఒక వ్యక్తిని నేను కోల్పోయాను. వారు నిజంగా మరి గొప్ప వ్యక్తి. మరి చిన్నప్పటి నుంచి కూడా ఏ రకమైనటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా చాలా పేదరికంలో, బీదరికంలో, గ్రామీణ ప్రాంతాలలో మరి అనేక కష్టపడి అనేక వృత్తులు చేసి తన మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కళలు ఏవైతున్నాయో ఆ యొక్క కళలను, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సాహిత్యాన్ని కళలుగా మార్చి రచయితగా మారి మరి గాయకుడుగా మారి ఈరోజు అద్భుతమైనటువంటి ఒక కళాకారుడుగా మరి ఒక సాహితీవేత్తగా వారు పేరు తెచ్చుకున్నారు. ప్రజల హృదయాలను కదిలించేటువంటి గాయకుడు, కళాకారుడు మరి andesri గారు. ఏదో పాట కోసమో ఆట కోసమో పాటలు రాసేవాడు కాదు. సమాజంలో మార్పు రావాలని, సమాజంలో ఉన్నటువంటి ప్రజలలో చైతన్యం తీసుకురావాలని, మనుషుల్లో, మనిషి యొక్క మనసుల్లో మార్పు తీసుకొచ్చేటువంటి గొప్ప వ్యక్తి, దానికోసం తన జీవితాంతం కృషి చేసినటువంటి వ్యక్తి, ఎవరికి తల దించని వ్యక్తి, ఎవరికి లొంగని వ్యక్తి, అనుకున్నటువంటి ఆలోచన విధానాన్ని ముక్కుసూటిగా ప్రజల ముందు పెట్టేటువంటి వ్యక్తి. ఆయన రాసినటువంటి పాట ఆయన మరి ఎవ్వరు కూడా మర్చిపోరు. కాబట్టి అలాంటి వ్యక్తి ఈరోజు దూరం కావడము చాలా దురదృష్టకరము. అందరం కలిసి వారి జ్ఞాపకార్థము మరి ఖచ్చితంగా వారి మీద పరిశోధన చేయాలి. ఒక అనాథగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు అద్భుతమైనటువంటి కవిగా కోట్లాది మంది ప్రజల హృదయాలలో తనకంటూ స్థానం సంపాదించుకున్నటువంటి వ్యక్తి. ఆయన గురించి తప్పకుండా ఆయన జ్ఞాపకార్థము ప్రభుత్వాలన్నీ కలిసి చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. తప్పకుండా.